జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో ర్యాంకులు వచ్చాయంటూ తప్పుడు ప్రచారం చేస్తోన్న శ్రీ చైతన్యపై కేసు నమోదు చేయాలని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. డీజీపీ జితేందర్ను కలిసి వారిపై కేసు నమోదు చేయాలని వినతి పత్రం ఇచ్చారు. శ్రీ చైతన్య విద్యా సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తోన్న నటుడు అల్లు అర్జున్, నటి శ్రీలీలపై కేసులు నమోదు చేయాలని వారు డిమాండ్ చేశారు.
ఏప్రిల్ పంతొమ్మిదిన విడుదలైనటువంటి జేఈ మెయిన్స్ ఫలితాల్లో శ్రీ చైతన్య విద్యా సంస్థలు తమ సంస్థకు చెందినటువంటి విద్యార్థులు తమ సంస్థలో చదువుకున్నట్టుగా ఈరోజు వార్తా ప్రకటనలు అనేవి వివిధ రూపాల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులను, విద్యార్థి తల్లులను మోసం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి శ్రీ చైతన్య విద్యా సంస్థల్లో చదువుతున్న విద్యార్థులకు ఎటువంటి ర్యాంకులు లేకపోయి రాకపోయినా ఇతర రాష్ట్రంలో చదువుతున్నటువంటి విద్యార్థులకు, వేరే వేరే ఇన్స్టిట్యూట్ చదువుతున్న విద్యార్థులకు ర్యాంకులు వచ్చిన తరుణంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలు వారిని అప్రోచ్ అయ్యి వారిని మభ్యపెడుతూ తమ కళాశాలలో చదివినట్టుగా చెప్పాలని చెప్పేసి వారితోటి ప్రకటనలు చేపిస్తూ వారిని తమ కళాశాల చదువుకున్న విద్యార్థులు గుర్తిస్తూ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సందర్భాల్లో ప్రకటనలు విడుదల చేస్తా ఉన్నారు. వాస్తవానికి శ్రీ చైతన్య చదువుతున్నటువంటి యొక్క విద్యార్థికి ర్యాంకులు రాకపోయినా వేరే ర్యాంకులు తీసుకొచ్చి మా యొక్క ఈ యొక్క విద్యార్థి మా యొక్క కళాశాల చదువుకొని చెప్పేసి ఈ రోజు మోసం చేస్తా ఉన్నారు. ఆ యొక్క మోసం గత అనేక సంవత్సరాలుగా చేస్తున్నా కూడా ప్రభుత్వాలు కనీసం స్పందించడం లేదు.